హాయ్, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Natural Nishad. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో టుడే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో టుడే వీడియో ఏంటంటే మేము పొలానికి వెళ్తున్నాం. ఎందుకు వెళుతున్నాం అనేది నేను చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పొలానికి వెళ్తున్నానంటే నాకు ఎక్కడ లేని నాకు ఫస్ట్ గుర్తొచ్చేది ఫుడ్ అనమాట. ఎందుకంటే నాకు అంటే ఎవరికి నచ్చదు చెప్పండి, పొలంలో వెళ్ళి ఆ పచ్చని పొలంలో అసలు అక్కడ ఫుడ్ తినాలంటే ఆ చెట్టు కింద నాకు చాలా ఇష్టం అనమాట. సో నేనైతే మా హస్బెండ్ ఆల్రెడీ తినేశారు. అండ్ ఆఫ్టర్నూన్ వన్ థర్టీ అయిందండి అప్పటికే టైము. సో నేను కొంచెం బాక్స్లో పాలకూర చేశానన్నమాట ఆ రోజు. సో అది తీసుకొని చిన్న బాక్స్లో పెట్టుకొని ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. ఎందుకు అంటే చింతకాయలు కోయడానికండి. చింతకాయలు ఉన్నాయి చూశాను కదా ఆ రోజు. సో ఈరోజు కోద్దామని వెళ్తున్నాం అనమాట. ఇంకా దానికి కావాల్సినవి మొత్తం ఒక యుద్ధానికి వెళ్ళేటప్పుడు కనుక సైన్యం తుపాకులు, కత్తులు, కటార్లు తీసుకెళ్ళినట్టు మేమేంటంటే ఆ చింతకాయలు వేయడానికి ఉంటుంది కదా రైస్ పట్ అది గోతం లాంటిది. సో అది కొంచెం ఫుడ్డు, దానికి కావాల్సిన కర్ర, ఇంకా అదంతా తీసుకొని ఇంకా ఎందుకంటే మనకి చాలా హైట్లో ఉంటాయి కదా, సో అవన్నీ కోయాలంటే మనకి కర్ర కావాలి పెద్దది. సో దానికి దోతి లాంటిది ఒకటి కట్టి ఇంకా మా వారు రెడీ చేశారనమాట. ఇంకా తీసుకొని అయితే ఇంకా బయలుదేరిపోతున్నాం అనమాట. ఇంకా మా వారు ఫస్ట్ వెళ్ళారు, ఇంకా తర్వాత ఇంకా నేను లైట్స్ ఏమన్నా ఉంటే అవన్నీ ఆఫ్ చేసి ఇంకా బయలుదేరిపోతున్నాం. ఇంకా వాటర్ కూడా తీసుకున్నామండి ఒక టూ బాటిల్స్. అంటే మేము వన్ థర్టీకి అలా వెళ్ళాం కదా, ఫైవ్ వరకు అవుతుందేమో, అక్కడక్కడ ఉన్నాయి ఎక్కువ లేవు కదా అనుకుంటూ వెళ్ళాం. అసలు ఎండింగ్ వరకు ఉండండి, అసలు చూస్తూ ఉండండి నా వీడియోని, మామూలు జోక్ ఉండదు అసలు. అసలు మేము ఏం చేసాము, అసలు ఏం కోసాము అనేది కూడా మేము మీతో షేర్ చేస్తానన్నమాట. సో అయితే బయలుదేరిపోయాం, పొలం దగ్గరికి అయితే వచ్చేసాం. దగ్గరేలేండి మాకు, మరీ ఎక్కువ ఏం దూరం కాదు, కొంచెం ఒక టెన్ మినిట్స్ అంతే పట్టిద్ది. టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తాం. ఇంకా తర్వాత అయితే ఇంకా మా వారు ఫుల్ ఎండలు అప్పుడే విపరీతంగా ఉన్నాయండి, మామూలు ఎండలు లేవు అసలు. అసలు ఎండలు స్టార్ట్ అయిపోయినాయి అనిపించింది ఎండాకాలం అప్పటికే. ఇంకా అందు ఆ ఎండ ఉందని చెప్పేసి బైక్ వచ్చేసి ఆ బైక్ని కంది చేలల్లోకి పెట్టేశారనమాట. ఎందుకంటే ఎండ ఉంది కదండి ఫుల్, ఇంకా అందుకని. ఇంకా మేమైతే మా పొలానికి బయలుదేరిపోయాము. అండ్ అదే పక్క కాలువ వస్తుంది చూడండి, వాటర్ వస్తున్నాయి. మన్ అంటే మరి ఎక్కువ రావట్లేదు, నార్మల్గా వస్తున్నాయి అన్నమాట వాటర్ అయితే. ఇంకైతే మేము వెళ్తున్నాము.
అదేనండి చింత చెట్టు కనిపించింది కదా మీకు. సో, అది నేనేమో చెప్పులు చూసుకుంటున్నాననమాట. నేను అది ఇంట్లో వేసుకోవడానికని తీసుకొచ్చానని చెప్పాను కదా! సో, అవేంటంటే నేను మర్చిపోయాను. అలానే నేనింకా పొలానికొచ్చేసాను. అయ్యో! నేనేంది చెప్పులేసుకొని ఇట్లనే వచ్చేసాను అనిపించింది. సో, అలా ఉందనమాట మన మెమొరీ పవర్ అనేది. <chuckles> అట్లా మర్చిపోయాను నేనైతే. ఇంకా సో, అలానే ఇంకా బయలుదేరిపోయాను. తేజ మిరపకాయలు వేశారండి మా పొలంలో. అంటే మేము కౌలుకిచ్చాంలెండి. మాకంత వేసేంత లేదు మాకు. అసలు తెలియని కూడా తెలీదు. అది ఎట్లా ఏస్తారో కూడా తెలీదు. సో, కౌలుకిచ్చేసాము. కాకపోతే చింతకాయలుంటే ఇంక అలా కోసుకుందామని వచ్చేసాము. అదేనండి చింతకాయల చెట్టసలు. అసలు మిరపకాయలైతే బాగున్నాయి అసలు. భలే మంటుంటాయంటండి. తేజ మిరపకాయలంటే బాగా మంట చాలా ఎక్కువుంటాయంట. చాలామందికి తెలిసే ఉంటుంది. ఇవైతే తినడానికి మనకి పనికిరావండి. చాలా ఎక్కువుంటదసలు. మరి ఇంకేం చేస్తారో మరి వాటితో నాకైతే తెలీదు. సో, ఇదనమాట చింతకాయ చెట్టది. ఇది మొత్తం చెట్టు పని అయిపోయిందనిపించిందండి. ఎప్పుడో అంట మా హస్బెండ్ వాళ్ళ తాతయ్య వేశారంట ఎప్పుడో చెట్టు. సో, అప్పుడు చెట్టనమాట ఇదైతే. మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఉంది. ఆల్రెడీ అది పుచ్చిపోయి ఉందనుకుంటా అసలు మొత్తం. ఇంకా పొలం అయితే అంటే వన్ అండ్ హాఫ్ ఎకరం అనమాట ఇదైతే. ఇంకా దోతిని కడుతున్నాం అనమాట. తీసుకొచ్చాం కదా! సో, తాళ్ళేసి ఇంక కడుతున్నాం. ఓ అసలు అది కట్టి అసలు వచ్చేటప్పుడే అసలు చెప్పాను కదండీ! అంత చేసి ఆ కోయడానికి వెళ్ళే టైంలో చింతకాయలండి మేము కొన్నే కోసాము. అసలు లేవు. చాలా తక్కువున్నాయి. ఆ కోసిన కొన్ని వాటిల్లో కూడా దోరవి, ఆహ్, పండిపోయినవి, కొన్ని పచ్చివి ఇలా ఉన్నాయన్నమాట అసలు. మాకైతే ఏంటసలు చింతకాయలు అసలు లేవు గదా అనుకున్నాం మేమైతే. మొన్న వచ్చి చూస్తేనేమో అక్కడక్కడ కనిపించాయి. ఇప్పుడు అసలు అవి దోరగా అయిపోయినాయి కొంచెం, కొన్ని పచ్చిగా అయిపోయినాయి. మా వారైతే అసలు లేవు కదా! ఉండు అసలు చెట్టు కూడా ఎక్కి చూస్తాను నేను చెప్పేసి చెట్టు ఎక్కారనమాట ఆయనైతే. ఎప్పుడు అంటే చెట్టు ఎక్కేసే కోస్తారు. ఇంతకుముందు మేము కూడా అంతే. చెట్టెక్కి కోసేవాళ్ళు. అంటే ఆయన దో పైన కొడుతూ ఉంటే నేను కింద మేమందరం అంటే కలెక్ట్ చేసేవాళ్ళం అనమాట. సో, అందుకని ఆయన ఎక్కి చూస్తున్నారనమాట. ఉన్నాయేమో పైనన్నా చూద్దాము కొన్నైనా అంటే ఇంటికైనా సరిపోతాయేమో అన్నట్లు చూశారు. బట్ లేవండి అసలు మొత్తం పిందెలు, ఆహ్, పండిపోయినవి ఇంకా అవే ఉన్నాయన్నమాట. ఇంకా మాకైతే కనిపించలేదు. ఇంక వద్దులే, వదిలేయి ఇంక కొనుక్కొని పెట్టుకుందాంలే అని చెప్పేసి ఇంకా అన్నాను దిగిపో ఇంకా అని చెప్పేసి. ఇంకెందుకండి ఎంతసేపు మనం ఎంత కష్టపడి అంత యుద్ధం చేసినట్టు వచ్చినాము ఏందో అన్ని వాటర్ బాటిల్స్ అవి ఇవి తీసుకొని. మా వారేమో ఆ పిందెలన్నీ నా మీద వేస్తున్నారనమాట పైనుంచి. సో, ఇయే ఉన్నాయి. ఇంకా లేవు. మంచివి పెట్టినా గానీ ఖరాబ్ అయిపోద్ది కదండీ మనకి పచ్చడనేది. ఇంకా అవి పెట్టినా ఖరాబ్ అయిపోతది. వద్దులే దిగిపో అని చెప్పేసి అన్నాననమాట. సో, ఆయనైతే దిగిపోయారు ఇంకా. ఇంకెలాగో వచ్చాం కదా! ఇంకా కొంచెంసేపు కూర్చొని తెచ్చిన ఫుడ్ ఉంది కదా! సో, అది సో, అలా కూర్చొని కొంచెంసేపు ఇంకా అలా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఇంకా అలా తిన్నాం. నాకు అది కలపడం రావట్లేదండి అసలు. స్మాల్ బాక్స్ కదా! నాకు కలపడం రావట్లేదు. సో, అందుకనే ఇంకా మా ఆయన్ని కలిపియమంటే ఆయన కలిపి ఇచ్చేసారనమాట. ఇంకా నేను అయితే తినేసాను. మంచిగా అనిపించింది అసలు. ఎంత చల్లగుందోనండి. అంత ఎండ కూడా చెట్టు కింద వచ్చేసరికి అసలు చాలా చల్లగా అనిపించింది. నాకైతే ఇంకొంచెం సేపు కూర్చోవాలనిపించింది. బట్ వద్దు అని చెప్పేసి ఇంకా తిని మేము ఇంకా అక్కడి నుంచి, అంటే ఇంటికి బయలుదేరలేదులేండి అప్పుడే. మోటార్ ఉంది మాకు పొలంలో, మోటార్ వేసున్నాం అనమాట. ఆ మోటార్ దగ్గరికి వెళ్ళి కొంచెం సేపు ఆడిద్దాము మోటార్ అనుకోని ఇంకా బయలుదే వెళ్తున్నాం అనమాట. అసలు చూడండి ఎంత అన్నీ మిరపకాయ చేలేనండి. ఆ ప్రత్తి చేలు తక్కువ ఈ సైడు. మొత్తం మిరపకాయలే వేస్తారనమాట. బజ్జీ మిరపకాయలు. నేను చెప్పాను కదండి నా ప్రీవియస్ వీడియోలో గుసగుసలు, అవి కూడా బజ్జీయే వేస్తారనమాట. మరి వాటి పేరేందో గుసగుసలంట. ఇంక ఇట్లా తేజ, ఇంకా ఏంటో సన్నాలు, ఇంకా ఏమో వాటి పేర్లు అంత తెలియదు నాకు. బట్ నాకు ఇంతవరకే తెలుసు. సో ఇవన్నీ ఎక్కువ రకరకాల మిరపకాయలు వేస్తూ ఉంటారనమాట మా విలేజ్లో. ఇంకా వచ్చాం కదా, కొంచెం మోటార్ వేసి చూద్దాం అని చెప్పేసి వేస్తున్నారనమాట మా హస్బెండ్. సో ఇదైతే మనకి ఇంజన్ అనమాట. అంటే కరెంటు రాకముందు దీంతో వాటర్ యూజ్ చేసేవాళ్ళు అనమాట. ఇంతకుముందు కరెంట్ లేదు కదండి, వన్ ఇయర్ అయిందనమాట మనకి ఇట్లా పొలాలకి కరెంటు పెట్టేసి. సో అప్పుడు ఈ ఇంజన్తో వాడేవాళ్ళంట వాటరు. ఇప్పుడు మోటార్ రాగానే చూడండి వాటర్ అయితే మస్తు వస్తున్నాయండి అసలు. అసలు భలే అనిపించింది వాటర్, అంటే పొలంలో అలా వాటర్ రావడం బాగా అనిపించింది. సో వాటర్ కూడా మరీ సప్పగా ఏం లేవండి, నేను కొంచెం తాగి కూడా చూశాను. తీయగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి కదా బావ అంటే బాగానే ఉంటాయి. కాకపోతే కొంచెం క్లోరైడ్ అంటే ఎక్కువ ఉంటుందేమో, ఫ్లోరైడ్ కొంచెం ఉండడం వల్ల అవి కొంచెం తాగలేమన్నమాట మనం. సో అది పొలంకైతే ఈ విధంగా పెట్టేసాం. కొంచెం సేపే లేండి, ఎందుకంటే మేము వెళ్ళిపోవాలి కదా. అలా కొంచెం సేపు పెట్టేసి ఇంకా బయలుదేరిపోయాం. ఈ విధంగా వాటర్ పోతుందంట అన్నిటికీ చెప్తున్నారు మా వారు, నేను వింటున్నాను. అంటే నాకు అసలు తెలియదండి పొలం గురించి, జీరో నాలెడ్జ్. నాకు అసలు అవి వాటర్ ఎలా పెడతారు అసలు ఏంటి అనేది నాకు ఏమీ తెలీదు. బట్ ఇప్పుడు ఎప్పుడన్నా వచ్చినప్పుడు చూస్తూ ఉంటానన్నమాట. సో ఇది.
సో చూశారు కదా, వాటర్ అయితే ఆగిపోయింది కదా, ఇంకా ఆపేసాము. ఇంకా బయలుదేరిపోతున్నాం ఇంటికి. సో చెట్టు, ఈ చెట్టుకి పుట్టగొడుగులో ఏం గొడుగులోనండి వీటిని ఏమంటారో, చెట్టుకి గొడుగులో అసలు ఈ ఎట్లొచ్చినాయి అసలు ఆ వాసన విపరీతంగా ఉంది. కొంచెం సేపు అదొకటి ఇబ్బంది అయింది మాకైతే. స్మెల్ వస్తుందన్నమాట ఆ పుట్టగొడుగుల స్మెల్, ఏంటో మరి అది. చెట్టుకు కూడా ఇలా వస్తాయా అనేది నాకు తెలియదు అసలు ఇవి. ఇంకా సరే అని ఇంకా బయలుదేరిపోయాం. వెళ్తూ వెళ్తూ అక్కడ ఎవరో మందులు కొడుతున్నారనమాట. చూడండి అసలు, అసలు ఆ వాసనకి మనకి వాంతింగ్ వచ్చేటట్లు అయిపోయిందండి. అసలు ఇలాంటి మందులు వాడతారనమాట మిరపకాయలు వాటికి. అందుకనేనండి ఎప్పటికైనా మనం మిరపకాయలు ఏమన్నా మనం యూస్ చేసేటప్పుడు సాల్ట్ వాటర్లో క్లీన్ చేసుకొని యూస్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే చాలా మందులు వాడుతున్నారండి అసలు పొలాలకి, న్యాచురల్గా అసలు దొరకట్లేదన్నమాట. మందులు ఎక్కువైపోయినాయి అసలు. ఎన్ని మనకి వన్ టూ డేస్కి ఒకసారి వా వాడుతున్నారనమాట. ఎందుకంటే పురుగులు కూడా అలా ఎక్కువైపోయినాయి, మందులు కూడా అలా ఎక్కువ వాడుతున్నారనమాట. సో ప్రతీది ఏ అసలు మందులు ఎక్కువైపోతున్నాయి అనమాట. అసలు మనకి న్యాచురల్ మంచిగా దొరకట్లేదు. సో అందువల్ల మనం ఏం చేయాలంటే మన వంతుది మనం కొంచెం సాల్ట్ వాటర్లో వెజిటేబుల్స్ని అలా క్లీన్ చేసుకొని చేసుకుంటే బెటర్ అనమాట. ఇంకా తర్వాత కంది, అక్కడ కంది చేను ఉంది చెప్పాను కదండి. సో కొన్ని కందికాయలు కోసుకొని మా వారు కడిగి అవి కూడా కడిగి ఇచ్చారనమాట. వాటికి కూడా సంథింగ్ బంక, తేనె బంకనో ఏదో ఉందనమాట. సో అందుకని కడిగిస్తే తిన్నాను నేను, భలే తీయగున్నాయి. ఇంకా తర్వాత పచ్చిమిరపకాయలు మళ్ళీ నాలుగు కోసుకుందాం అని చెప్పేసి కోస్తున్నారనమాట. సో it last first అయితే ఇటు లాస్ట్ కోస్తున్నాం మేము. కోస్తుంటే ఆ పక్కన పొలం వాళ్ళు అక్కడ కొయ్యొద్దు, అక్కడ ఎక్కువ మందు అనేది మనం కొట్టేటప్పుడు ఫై అంటే ఫస్ట్ నుంచి కొట్టుకుంటూ పోతాం కదా, అక్కడ ఎక్కువ మందు పడిద్ది, అందుకని కొంచెం లోపలికి వెళ్ళి చెట్టు లోపలికి వెళ్ళి కొంచెం కోసుకోండి అని చెప్పారు. సరేలే అని చెప్పేసి ఇంకా వెళ్ళి కొన్ని కోసుకున్నాం అనమాట. సో మేమైతే ఏం కవర్ తీసుకురాలేదు కదండి, అంత పెద్ద గోతంలో ఏం వేసుకోవాలని చెప్పేసి మా వారు దాంట్లో కట్టేశారనమాట. ఇంకా మేమైతే అక్కడ వాళ్ళు చూడండి మంచిగా దాటడానికి తలుపులు ఉంటాయి కదా మనం ఇళ్ళల్లో పాత తలుపులు, అది వేసారు. ఇంకా వెళ్తున్నాం. ఇంక వెళ్ళేటప్పుడు మాకు ఒక చోట గులాబీ పూలు కనిపించాయండి. అసలు ఒక అంటే అది కూడా మిరపకాయ తోటనే అనమాట. అసలు అక్కడ గులాబీ పూలు కనిపించాయి నాకైతే భలే అసలు కోసుకోవాలనిపించింది. అంటే తెలిసిన వాళ్ళే అనంట, అందుకని మా హస్బెండ్ ఫోన్ చేసి ఇట్లా కోసుకుంటున్నాం అని చెప్తే సరే ఒకటి కోసుకోండి అని చెప్పారు వాళ్ళు. ఇంకా మేము ఇంకా గేటు కూడా పెట్టారు చూడండి వాళ్ళు మంచిగా. ఇదేమో నారింజ చెట్టు అనుకుంటా అండి, నారింజ చెట్టు అండ్ గోరింటాకు చెట్టు, అసలు జామకాయ అన్నీ వేసారనమాట. బాగా అనిపించింది పొలంలో వాళ్ళైతే. అసలు గులాబీలు ఎంత బా, సొరకాయ చెట్టు కూడా వేసారు, సొరకాయలు కూడా మంచిగా కాసినాయి దానికైతే.
ఆహ్, సో, చూడండి గులాబీ పూలు అసలు నాకు భలే నచ్చాయి. అంత వెళ్తున్నప్పుడు మనం ఆహ్, దారి గుండా వెళ్తున్నాం కదండీ రోడ్డు మీద, నాకు అక్కడి నుంచి కనిపించినాయి అనమాట అసలు. మనసు ఆగలేదు అసలు. చూడండి ఎంత బాగున్నాయి, మంచిగా పూసినాయి. కాకపోతే చాలా ఆహ్, అంటే బిగ్ సైజ్‌లో ఉన్నాయన్నమాట అసలు అవైతే. మ- మనకి హెయిర్‌లో పెట్టుకోవడానికి కూడా కాదు. ఒక్కటి కొంచెం చిన్నగా ఉంటే అది కోసుకున్నాం అనమాట. చూడండి ఎంత అందంగా ఉందో అసలు. అంటే ఆహ్, పొలంలో కాబట్టి మంచిగా మందులు కొట్టి వాటికి కూడా మంచిగా ఎరువులు అవన్నీ వేయడం వల్ల అవి మంచిగా హైట్‌గా పెరిగి మం- పూలు కూడా చాలా మంచిగా రెడ్డిష్‌లో ఉన్నాయన్నమాట. చాలా రెడ్‌గా కూడా ఉన్నాయి. సో, మన ఇంటి దగ్గర వేసినవి అంత మరీ కావట్లేదండి. అంటే చిన్న చిన్నగా ఉంటున్నాయి అన్నమాట. దానికి తగిన నేను వేస్తున్నాను అప్పటికి. నేను ఇట్లనే కూరగాయలు ఏమన్నా కోసినవి అన్నీ వేస్తున్నాను. బట్ ఎంతైనా పొలంలో వేసినంత రావు కదండీ! సో, అది. ఇక్కడ ఒక పాపం కొమ్మ ఇరిగిపోయిందండి అసలు. ఎలా ఇరిగిపోయిందో ఏమో! అక్కడ ఇరిగిపోయి ఉందనమాట. సో, అదే చూసాము మేము. సో, ఒకటైతే కోసేసామండి పువ్వయితే. ఇంకా మిగతావైతే చాలా అంటే హెయిర్‌లో పెట్టుకోలేము కూడా, ఎందుకులే కోయడం వేస్ట్‌గా అని చెప్పేసి కొయ్యలేదనమాట. సో, పా- మా పెద్ద పాపకు పెట్టేద్దాం. ఇంకా చిన్న పాపకైతే ఇంకేదో ఒకటి సర్ది చెప్దాంలే అనుకున్నాను ఇంకా. సో, చాలా బాగున్నాయండి పువ్వులైతే అసలు. చెట్టుకే చాలా అందంగా కనిపిస్తున్నాయి అనమాట. సో, ఇదేనండి ఈరోజుటి వీడియో. నచ్చిందా అండి మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఖుదా హాఫీజ్. Bye friends.